గౌరవ మహిళా ఉపాధ్యాయుని సోదరీమణులందరికీ పేరు పేరున నమస్సుమాంజలు. నేను మీ గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డిని, వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్న అభ్యర్థిని. చాలా పాఠశాలలకు సమయాభావం వల్ల రాలేకపోయానమ్మా. ఎప్పటికీ మార్చి 3వ వారంలో, 2వ వారంలో ఎన్నికలు ఉంటుండే. ఈసారి ఒక 20 రోజులు ముందుకు జరపడం వల్ల అనుకున్న షెడ్యూల్ అంతా కూడా తారుమారై రాలేకపోయాను, మన్నించండి. మనకు సంబంధించిన సర్వీస్ రూల్స్ కానీ మిగతావన్నీ కూడా కరపత్రంలో పొందుపరిచాను, వీడియోలు వచ్చాయి. కానీ కేవలం నా మహిళా సోదరిమణులకు సంబంధించి నేను 2011లో నినాదం మొదలుపెట్టా చైల్డ్ కేర్ లీవ్ గురించి. దాన్ని 2017లో పాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ద్వారా సాధించుకోవడం జరిగింది. ఆ రోజుల్లో భారత పార్లమెంటులో 2008 సెప్టెంబర్ 22 రోజు భారతదేశంలోని మహిళా ఉద్యోగినులకు 730 రోజులు ఇవ్వాలని, అది 18 సంవత్సరాల లోపున్న పిల్లలకని 10,348 అని ఒక మెమో ద్వారా లభించింది మనకు చైల్డ్ కేర్ లీవ్. మరి ఆ మెమోను అనుసరించి తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇవ్వాలని నేను 2014లోనే అప్పటి మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ మంత్రి శ్రీమతి స్మృతి ఇరానీ గారిని ఢిల్లీలో కలిసి నేను ఆ రోజు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇప్పించడం జరిగింది. దాని ద్వారా 6 సార్లు 15 రోజులకు మించకుండా కేవలం 18 సంవత్సరాల లోపున్న పిల్లలున్న వాళ్లే వాడుకోవాలని గౌరవ కేసీఆర్ గారు అప్పట్లో ఇచ్చి ఉన్నారు. మరి నేను ఇవాళ నా ఎజెండా చెప్తా ఉన్నా, నన్ను ఎమ్మెల్సీగా ఎన్నిక అవుతా ఉన్న అత్యధిక మెజార్టీతో నా మహిళా సోదరిమణులు ఎక్కడ పోయినా ఆదరిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. బొట్టు పెట్టి హారతులిచ్చి మీలాంటి పోరాట యోధుడు నిజాయితీతో నిబద్ధతతో పనిచేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత భాషా పండితుల పీఈటీల అప్గ్రేడేషన్తో పాటు నెల నెలా మొదటో తేదీన జీతాలు ఇప్పిస్తున్నావు, టెట్టు లేకుండా పదోన్నతులు ఇప్పించారు, మీరు ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయని దీవిస్తున్నటువంటి క్రమంలో నేను మీకు ఒక్కొక్కటే హామీ ఇస్తున్నా. రేపు నేను ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత ఖచ్చితంగా మహిళామూర్తులందరికీ కూడా ఈ యొక్క నిబంధన లేకుండా 18 సంవత్సరాల లోపు పిల్లలు ఉండాలి, 6 సార్లకు ఎక్కువ వాడకూడదు, వాడినప్పుడల్లా 15 వాడాలనే నిబంధన లేకుండా ఒక మహిళా ఉద్యోగిని లేదా ఉపాధ్యాయురాలు తను రిటైర్ అయ్యే వరకు 61 ఏళ్ల వరకు ఎప్పుడైనా వాడుకోవచ్చు, ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు, 90 రోజుల వరకు. ఇంకా 90 కంటే కూడా ఒక 30 ఎక్కువ తీసుకురావాలని అనుకుంటున్నా. కాబట్టి నన్ను ఆశీర్వదించండి.
మీ తమ్ముడిగా, మీ అన్నగా ఇప్పటికే ఎన్నో పోరాటాలు చేశా, కొన్ని సాధించా. ప్రజాప్రభుత్వం గౌరవ రేవంత్ రెడ్డి గారు వచ్చాక రేపు కూడా దీన్ని సాధిస్తా. నేనే దీన్ని మొదలు వెలికి తీసి మన రాష్ట్రంలోకి తీసుకురావడానికి కారణం, దానికి సంబంధించి నేను 2014లో దిగినటువంటి స్మృతి ఇరానీ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చినటువంటి, అనేక పత్రికల్లో డిమాండ్ చేసినటువంటి విషయాన్ని కూడా మీ ముందుంచుతూ సెలవు తీసుకుంటున్నా. మీ మొదటి ప్రాధాన్యత ఓటు 7వ సీరియల్ నంబర్ ఉన్నటువంటి బ్యాలెట్ పేపర్లో మొదటి ప్రాధాన్యత ఓటు వేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ చేతులెత్తి వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. మీ గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి. Thank you.